Hi friends, welcome to my channel. ఈరోజు మా అమ్మాయి వాళ్ళకి సేమ్ టు సేమ్ ఉన్న డ్రెస్సులు చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వన్ బై వన్ చూపిస్తాను. మా రిషి పుట్టినప్పటి నుంచి వరుసగా ఇద్దరికి సేమ్ టు సేమ్ తీసుకున్నవి ఇదనమాట. ఫస్ట్ డ్రెస్సు రిషి ఫస్ట్ బర్త్డేకి తీసుకున్న డ్రెస్ అనమాట. ఇది గీతూది, రిషి బర్త్డేకి తీసుకున్నాము. నాకు, గీతుకి, రిషికి ముగ్గురికి సేమ్ టు సేమ్ ఉన్నాయి ఈ డ్రెస్సులు. ఈ పిక్చర్స్ యాడ్ చేస్తాను. రిషిదైతే పొట్టయిపోయింది, ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి కదా, పొట్టయిపోయింది, అది వేరే వాళ్ళకి ఇచ్చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అనమాట. ఇది మా పెళ్లి చీర, ఇది అమ్మాయి వాళ్ళకి కుట్టించాను అనమాట. ఇలాగొచ్చింది, ఇదంతా కింద వచ్చేదన్నమాట. ఇది బార్డర్. ఇది గీతు డ్రెస్సు. ఇది రిషిద్ అనమాట. రిషి డ్రెస్ నాకు బాగా నచ్చింది, బాగా డిజైన్ అది ఎక్కువ వచ్చి బాగుంది. నేను ఎలాగో చీర ఈ చీర కట్టను అని చెప్పేసి వీళ్ళకి కుట్టించాను, ఎందుకు వేస్ట్గా పాడు చేయడం అని. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిల్లో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ దసరాకి వాళ్ళ డాడీ తీసుకున్నాడు ఈ డ్రెస్సు. ఇది గీతుదనమాట, లంగాలాగా వచ్చింది, పైన ఇది బ్లౌజ్. ఈ డ్రెస్ని ఎక్కువగా వేస్తారు వీళ్ళు, ఫ్రైడే రోజు యూనిఫామ్ ఉంది ఉండదు కాబట్టి ఎక్కువగా వేస్తారు. నెక్స్ట్ ఇది రిషిది. ఈ డ్రెస్సు బాగుండిద్ది, బ్రైట్గా ఉండిద్ది రిషిది. గీతు కన్నా రిషిదే బాగుండిద్ది. పైన ఈ కలర్ గ్రీన్ కలరు బాగా బ్రైట్గా బాగుంటుంది అనమాట రిషి వేసుకుంటే. గీతుది కలర్ కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది అనమాట, అదో గ్రీన్లో ఉండిద్ది, లైట్గా ఉన్నట్లు ఉండిద్ది. లైనింగ్ ఇద్దరికి సేమే కానీ ఏంటో ఈ కలర్ అలాగుందనమాట. నెక్స్ట్ ఇది ఇది హ్యాండ్స్ బాగుంటాయి అన్నమాట. ఇది కూడా చీరతో కుట్టించింది డ్రెస్సు. ఇది రిషిది. గీతునేమో సమ్మర్ హాలిడేస్లో అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళింది, అక్కడ వదిలేసి వచ్చింది.
ఇది బ్యాక్ అంత ఫ్లవర్స్ వచ్చి బాగుండిద్ది అనమాట. ఇదిగో ఇలాగ ఇంకు ఇది మార్కర్తో ఇంకు ఇది పూసింది రిషి, కనిపిస్తుందా ఇది? అందుకని చెప్పేసి గీతు అక్కడ వేసి వచ్చింది, మర్చిపోయిందంట, ఇంక తీసుకురావడం వద్దని చెప్పేసి. హ్యాండ్స్ బాగుంటాయి ఈ డ్రెస్ ఇలాగా. ఇంకా నెక్స్ట్ ఇది ఇది కూడా చీరతోనే. ఇది మా పెళ్ళికి పెట్టారనమాట, ఎవరో ఇచ్చారు, చాలామంది ఇచ్చారు అప్పుడు చీరలు, ఎవరో పెట్టారు, కరెక్ట్గా గుర్తులేదు. ఆ చీరని కుట్టించాను అనమాట అమ్మాయి వాళ్ళకి. ఇది గీతుకి టూ ఇయర్స్ బ్యాక్ బర్త్డేకి కుట్టించాను, లాస్ట్ ఇయర్ కాదు అంతకు ముందు ఇయర్ అనుకుంటాను, కాదు లాస్ట్ ఇయరే కుట్టించాను, గీతు బర్త్డే కుట్టించింది ఇది. అప్పుడు అన్నీ ఇలాగా బార్డర్స్ లాగా వచ్చాయన్నమాట చీరలు. ఇప్పుడేం పెద్దగా ఇలాగా చెమ్కీలు అవేం రావటం లేదు, బార్డర్స్ వస్తున్నాయి కానీ ఇలాగా ఇవి గుచ్చుకుంటే అనేసరికి వెయిట్ కూడా ఎక్కువ ఉండిద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను కట్టుకోలేదు. ఇది ఇక్కడ కూడా వచ్చిద్ది, ఇక్కడ గుచ్చుకుంటున్నట్టు పైటికి కూడా వచ్చిద్ది అనమాట బార్డర్ లాగా. ఇది పైటదే రిషికి వచ్చింది, గుచ్చుకుంటా ఉండిద్ది. అందుకని అది కాక వెయిట్ కూడా ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి నేను పెద్దగా కట్టలేదు. ఈ చీర నచ్చిద్ది కానీ కట్టలేదన్నమాట, ఇంకా అందుకని అమ్మాయి వాళ్ళకి కుట్టించాను. ఇది రిషిది అనమాట. రిషికి అంతా పళ్ళు వచ్చింది. ఇది గీతుది. ఇవి కింద కుచ్చిల్లోకి వస్తాయి అన్నమాట, పెద్ద పెద్ద ఫ్లవర్స్. ఇవి వచ్చాయి గీతుకి. రిషికి అయితే ఇవి రాలేదన్నమాట, ఈ ఫ్లవర్స్ రాలేదు, ఇలాంటి చిన్న చిన్న బూటీల్లాగా వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ మీరు వీడియోస్లో ఎక్కువ చూసుంటారు ఈ డ్రెస్ని. ఇది కూడా చీరతో కుట్టించింది. ఇద్దరికి సేమ్ టు సేమ్ సేమ్ కావాలంటారు, ఒకరికి వేస్తే రెండో వాళ్ళు కూడా ఇదే డ్రెస్ వేయమని అంటారు, అందుకని చెప్పేసి ఎక్కువ ఇదే వేస్తాము.
ఇంకా నెక్స్ట్ ఇది ఇది ఫ్రెండ్స్, ఇక్కడ డిజైన్ లాగా వచ్చింది. హ్యాండ్స్ బాగుంటాయి ఈ డ్రెస్కి. హ్యాండ్స్ నచ్చి నేను తీసుకున్నాను ఈ డ్రెస్ని. బాగుండిద్ది ఈ డ్రెస్. హ్యాండ్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను నేనైతే. డ్రెస్ కలరు వీటికన్నా కళ్ళకి నచ్చగానే చూస్తాను. కొంతమంది అయితే ఈ కలర్ వాళ్ళకి ఇది బాగుండిద్ది, ఆ కలర్ వాళ్ళకి అది బాగుండిద్ది అని అంటారు. కానీ నాకు అవేం తెలియదు. నా కళ్ళకి ఏది నచ్చితే అది తీసేసుకుంటాను. హ్యాండ్స్ బాగా నచ్చాయి అన్నమాట. హ్యాండ్స్లో నుంచి ఇది వచ్చింది, అందుకని చెప్పేసి ఈ డ్రెస్ తీసుకున్నాను. ఏంటో కొంచెం డిఫరెంట్గా అనిపించింది ఈ డ్రెస్సుని చూడగానే, ఇంకా అందుకని ఇది తీసుకున్నాను. ఈ డ్రెస్ అయితే తక్కువే వేసుకుంది, మొన్న సంక్రాంతి అప్పుడే తీసుకుంది. ఇంకా పెద్దగా ఏం వేసుకోలేదు, ఒక టూ టైమ్స్ వేసుకున్నారు అంతే. ఇది రిషి, ఇది రెండు ఇంకా సేమే, పెద్దగా చూ ఒకటి చూస్తే సరిపోయింది, రెండు చూపించాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇదిగో దానికి వచ్చినట్లే ఇక్కడ కూడా ఇది వచ్చింది, ఇది బార్డర్ లాగా వచ్చింది డిజైను, ఇంకా ఇలా కింద వర్క్ అన్నీ సేమ్ టు సేమ్. ఇంకా పైనుంచి ఇలాగా వర్క్ చేసుకుంటా వచ్చారు, ఇంకంతా సేమ్ టు సేమ్. ఇంకా అన్ని ఇవే ఫ్రెండ్స్ మా అమ్మాయి వాళ్ళకున్న సేమ్ డ్రెస్సులు. ఒక పావడా కూడా ఉంది ఇద్దరికి సేమ్, అది ఫోటో యాడ్ చేస్తాను, లోపల ఉంది, ఇంక ఇప్పుడు ఏం తీద్దాంలే అని చెప్పేసి తీయలేదు. అది ఫోటో యాడ్ చేస్తాను, ఇవి కూడా ఫొటోస్ యాడ్ చేస్తాను, చూసేయండి. మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ చేయండి. మిగతా డ్రెస్సుల మీద ఫొటోస్ తీయలేదు. ఇది రిషి బర్త్డే డ్రెస్ అని, ఇలాంటిదే సేమ్ డ్రెస్సు మొన్న గీతు బర్త్డేకి అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇంకా ఇవి సేమ్ సేమ్ డ్రెస్సులు ఇద్దరికి చూసే. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి రిసీవ్ అవుతుంది వీడియో. సబ్స్క్రైబ్ చేయండి, చూసే వాళ్ళందరూ మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.